నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సిక్స్టీన్త్ మే రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండ్లు కూడా మొత్తం తొమ్మిది ERTIGAలు ఉన్నాయి మన దగ్గర. ఇందులో ఆ, ఒకటి సిఎన్జి కమ్ పెట్రోల్ ఉంది, అది లోపల ఉంది, అది బయటకు తీయలే. మిగతా అన్ని డీజిల్ బండ్లు. ఇవన్నీ అమ్మకానికి ఉన్నాయి. ఇవన్నీ కస్టమర్లు సార్. ఒక ఢిల్లీ నెంబర్ బండి ఒకటే మనది. ఇవన్నీ కస్టమర్లు మన దగ్గరికి అమ్మకానికి వచ్చినాయి. ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, fourteen ninety eight C C diesel engine, manual transmission, fourteen ninety eight, లక్ష పైన తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, వైట్ కలర్. ఈ బండి కస్టమర్ పదిన్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. जो भी गाड़ी का వీడియో होता है उसका బానట్ కాదు. ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఫిబ్రవరి registration, twelve forty eight C C diesel engine. ఈ బండికి ఇన్సూరెన్స్ ఉంది. ఒక లక్ష యాభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. కస్టమర్ ధర తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. లక్ష యాభై ఐదు వేలు జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, జెన్యున్ బండి. ఎక్కడ ఏ పీసు రిప్లేస్ కాలేదు. సిల్వర్ కలర్, చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, కానీ ఏ పీసు కూడా రీప్లేస్ కాలేదు. ఈ బండి ఇప్పుడే మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. రెండు వేల ఆ, పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదహారు రిజిస్ట్రేషన్, లక్ష నలభై ఒకటి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. టీఎస్ బండి, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర ఏడున్నర లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండి బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్, బానెట్ నుంచి డిక్ వరకు ఏ పీసు రీప్లేస్ కాలేదు. తెలంగాణ లోకల్ బండి సార్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండి రెండు వేల పదిహేడు నవ- నవంబర్, రెండు వేల పద్దెనిమిది జనవరి రిజిస్ట్రేషన్, లక్ష తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. రెండు వేల పద్దెనిమిది జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, ఇన్సూరెన్స్ అయిపోయింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand seventeen November, two thousand eighteen జనవరి రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై మూడు వరకు జీవితకాలం ఉంటుంది. Silver colour, T S seventeen, Telangana local బండి సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కస్టమర్ ధర ఎనిమిది లక్షల యాభై సార్, ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద నెంబర్లు ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళకి కాల్ చేయండి. ఇది two thousand seventeen model, reading guarantee లేదు. కస్టమర్ అయితే ఎనిమిది లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. V D I, white colour, S H V S hybrid engine. ఈ మూడు బండ్లు కూడా ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్లే. ఇక ఈ ఆ తర్వాతది నార్మల్ ఇంజన్, అవి రెండు. ఇవి ఈ నాలుగు బండ్లు హైబ్రిడ్ ఇంజన్. వీటికి గేర్ బాక్స్ మారుతి కంపెనీదే ఉంటుంది. ఆ పాత బండ్లకేమో గేర్ బాక్స్ పి ఎయిట్ కంపెనీది ఉంటుంది, ఇంజన్ ఏమో మారుతి కంపెనీ ఉంటుంది. ఊకే గేర్ బాక్స్ ప్రాబ్లం వస్తుంది. ఈ బండ్లకి ఎస్హెచ్విఎస్ హైబ్రిడ్ ఇంజన్కు లక్ష కిలోమీటర్ తిరిగినా, రెండు లక్షల కిలోమీటర్ తిరిగినా గేర్లు పోవు. ఆ బండి యాభై వేలు తిరగగానే గేర్ బాక్స్ ఇప్పాల్సి వస్తుంది.
ఇక ఇది మన సొంత బండి సార్. మనమే బై రోడ్ ఢిల్లీ నుంచి తీసుకొచ్చినాం. మేమే పేపర్లు చేసి ఇస్తాం. Two thousand seventeen December registration, first owner, డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా. ఇప్పుడు ఒకళ్ళు మహబూబ్నగర్ నుంచి నిన్న రాత్రి వచ్చి ఇక్కడ పడుకున్నారు. వాళ్ళు మాట్లాడుకున్నారు, అంత అయిపోయింది. అడ్వాన్స్ ఇమ్మన్నాక ఇంటికైనాక అడ్వాన్స్ కొడుతున్నారు. సరే, ఇక మీరు వచ్చాక బండి ఉంటే పోయినాక ఫోన్ చేసి కొట్టురు సార్, లేకపోతే వాళ్ళని అడ్వాన్స్ ఇస్తా అంటే తీసుకుంటా అని చెప్పిన వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయినాక మళ్ళీ రెండు బండ్లు వచ్చినాయి. ఇక వాళ్ళు వాళ్ళు అటు అయ్యారు, బండ్లు ఇటు అయినాయి. ఇక మళ్ళీ మేము కా- ఆయనకు ఫోన్ చేద్దామన్నా ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ ఉండే. ఇక వెళ్ళిపోయారని మేము కూడా సపరేట్ ఉన్నాం. ఈ బండి నా సొంతం బండి సార్. నేను మొన్న లాస్ట్ ట్రిప్ రెండు బండ్లు పంపించిన. ఒకటి ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ఉన్న ERTIGA. ఎక్సీ ఫైవ్ హండ్రెడేనా మొన్న వచ్చింది లాస్ట్?
కాదు, రెండు.
ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఇవే రెండు బండ్లు కలిసి వచ్చినాయి. అందులో స్టూడెంట్స్ కూడా వచ్చారు. ఒక ఆయన దుబాయ్ సౌదీ నుంచి వచ్చిన ఆయన ఒక ఆయన ఉండే, ఒక ఆయన నిజామాబాద్ ఉండే, ముగ్గురు స్టూడెంట్స్ ఉండే. ఇక ఈ బండ్లోనే ఎక్కి వచ్చిర్రు. ఈ బండి అమ్మకానికి ఉంది. ఇది మన ఓన్ వెహికల్. నేనే పేపర్లు చేసి ఇస్తా సార్. ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నా, బార్గెనింగ్ ఉంది. ఇది రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ లేదు. ఒక లక్ష యాభై వేలు తిరిగింది. కస్టమర్ జెన్యున్ అంటుండు. ఫ్రంట్ గ్లాస్ డ్యామేజ్ ఉంది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Two thousand twelve manufacturing, twelve registration, Delhi బండి, తెలంగాణ అయిపోయింది. నెంబర్ కూడా చూసుకోరు. ఇది కూడా ఢిల్లీ బండే, నిజామాబాద్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఫిబ్రవరి రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ జూలై ముప్పై తారీఖు దాకా ఉంది. అరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉంది. ఆ, కస్టమర్ ధర ఆరు లక్షల నలభై వేలు చెప్తుండు. రెండు వేల పదిహేను registration, Maruti Ertiga V D I, grey colour, Delhi number, Telangana అయిపోయింది. ఈ బండ్లు ఈ బండ్లలో మీరు తెలంగాణ బండి ఏదైనా నెంబర్ ఉన్న బండికి దీనికి ఇడిచిపెట్టి మిగతా అన్నిటికీ లోన్ వస్తుంది. మీకు లోన్ కావాలంటే మేమే లోన్ కూడా ఇప్పిస్తాం. ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి బండ్లు చూసుకోరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. మీకు నచ్చితే రేటు ఓనర్ తోటే మాట్లాడుకోవాలి సార్, ఇబ్బంది లేదు. ఈ బండి జెన్యున్ ఉంది, భయపడాల్సిన అవసరం లేదు. ఈ బండ్లు ఏవి కూడా మా సొంతం కాదు సార్. ఒక ఢిల్లీ నెంబర్ ఒకటే మా సొంతం, మిగతా అన్ని కస్టమర్లే. తీసుకురా. ఈ బండి ఒరిజినల్ ఉంది సార్. బానెట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. బానెట్ కూడా ఒరిజినల్, ఒక్క గ్లాస్ కూడా రీప్లేస్ కాలే. గ్లాసులు కూడా ఒరిజినల్ ఉన్నాయి. ఇంటీరియర్ కూడా నీట్గా ఉంది బండిది. దీని వెనకాల డిక్కీ సాక్సులు కొంచెం వీక్ ఉన్నాయి సార్. ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. సీట్ కవర్లు మంచిగా వేయించిండు కస్టమర్. అరవై నాలుగు వేల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. బండికి నార్మల్ ఏసీ వస్తుంది. Four power windows, power steering, A B S brake ఉంటుంది. కస్టమర్ ధర ఆరు లక్షల నలభై వేలు చెప్తుండు. Two thousand fifteen registration, Maruti Ertiga V D I. బావా, దీని సాక్సులు పోయినాయి సార్, సాక్సులు ఆగుతలేవు. వెనకాల డిక్కీ ఇది డెంటింగ్ పెయింటింగ్ అయింది ఈ ప్లేస్లో. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది.
ఇదేమో దీని సాక్సులు పోయినాయి, ఆగుతలేదు, కట్టె పెట్టిన. ఇది two thousand twelve manufacturing, twelve registration. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ సార్. ఇది మన టూ థౌజండ్ సెవెంటీన్ డిసెంబర్ ఢిల్లీ బండి. నేనే పేపర్లు చేసి ఇస్తా సార్. పేపర్లు కాకపోతే మీ పైసలు మీకు, నా బండి నాకు. ఇక్కడ చిన్నగా గీత పడ్డది. బంపర్లతో సహా ఒరిజినల్ ఉంది బండి. ఇది ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలేదు. సీట్ కవర్లు వేయించుకోవాలి, సీట్ కవర్లు లేవు దీనికి. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. ఈ రీడింగ్ ఎంత ఉంది ఒకసారి చాబీ ఆన్ చేయి.
లక్ష అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది.
ఇది మనది కాదు.
ఛీ కాదు, అరవై ఐదు అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది.
ఆ, గదే మరి లక్ష అరవై ఐదు అంటే ఏంది? అరవై ఐదు వేలు తిరిగింది సార్ ఒరిజినల్ రీడింగ్. ఇది ఈ బండి రీడింగ్ గ్యారంటీ లేదు సార్. ఇది two thousand seventeen model V D I S H V S hybrid engine. ఇది two thousand seventeen manufacturing, seventeen registration. ఇది రీడింగ్ గ్యారంటీ లేదు. కస్టమర్ని అడిగితే గ్యారంటీ లేదని చెప్పిండు. దీనికి కూడా రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. ఇది రీడింగ్ ఒరిజినల్ అండి. ఇది లక్ష నలభై ఒకటి. ఇది సార్, ఇది కాదా, అదా, ఇదా? ఇది లక్ష ఎనిమిది వేలు తిరిగింది. ఈ రెండు బండ్లలో ఒక బండిది రీడింగ్ గ్యారంటీ లేదు సార్. టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు. ఇది ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ పొజిషన్ అయితే మారింది. ఈ పట్టి ఒరిజినల్ కాదు, బానట్ రీప్లేస్ అయింది. ఈ బానట్ కంపెనీ నుంచి వచ్చిన బానట్ కాదు సార్, బానట్ మారింది. ఇది ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది, బానట్ ఒరిజినల్ ఉంది, టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. ఇది ఒరిజినల్ రీడింగ్ సార్ ఈ బండి. ఇది లక్ష తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్ సార్. రెండు వేల పద్దెనిమిది మార్చ్ రిజిస్ట్రేషన్ ఈ బండి. రీడింగ్ జెన్యున్ ఉంది, ట్యాంపరింగ్ కాదు. ఈ బండి కూడా లక్ష నలభై ఒక్క వెయ్యి తిరిగింది, ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. Two thousand sixteen manufacturing, sixteen registration. ఇది వీడిఐ. ఇది ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ సీసీ, రెండు వేల పంతొమ్మిది మోడల్. కస్టమర్ తొమ్మిది ఎనభై చెప్తుండు. ఈ బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది, ఓపెన్ చేసి మళ్ళీ ఫిట్ చేసారు. దీనికి టచ్అప్లు బాగున్నాయి. ఇది fourteen ninety eight C C original బండి. కస్టమర్ ధర పది లక్షల ఎనభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మొత్తం బండ్లు కూడా మన షెడ్లో అమ్మకానికి ఉన్నాయి సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి బండ్లు చూసుకోర్రి. ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర పది లక్షల బండి అయితే పదివేలు తీసుకుంటాం, పది లక్షల పైన బండి అయితే ఇరవై వేలు తీసుకుంటాం. నా number nine eight four nine three six four two four seven. తమ్ముడు number nine double eight five nine eight five one five eight. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.